AV nine TV news కి స్వాగతం. రాష్ట్రంలో ప్రధానమంత్రి జన్మన్ భాగంగా నాలుగు హాస్టల్ బిల్డింగ్లు మంజూరైతే అందులో పాతపట్నం నియోజకవర్గానికి రెండు బిల్డింగ్లు కేటాయించడం జరిగింది. రెండు వందల ముప్పై లక్షల రూపాయల అంచనా వ్యయంతో పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో హాస్టల్ బిల్డింగ్ నిర్మాణానికి కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, స్థానిక శాసనసభ్యులు మామిడి గోవిందరావు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తదితరుల ఆధ్వర్యంలో శంకుస్థాపన కార్యక్రమం జరిగింది.
తొలుత కేంద్ర రాష్ట్ర మంత్రుల హోదాలో నియోజకవర్గంలో మొదటిసారిగా విచ్చేస్తున్న సందర్భంగా ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికేందుకు ధనుపురం నుంచి పాతపట్నం వరకు వేల మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో భారీ ర్యాలీగా తరలి వచ్చారు. అనంతరం ఆల్ ఆంధ్ర రోడ్డు వద్ద గల పాఠశాల ఆవరణలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన నియోజకవర్గం కావడంతో అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తామని తెలిపారు. అలాగే ఎన్నికలలో భాగంగా ఇచ్చిన హామీ ప్రకారం పాతపట్నం నియోజకవర్గంలో ఐటీడీఏ ఏర్పాటు చేస్తామని, పాతపట్నం పిహెచ్సి వంద పడకల ఆసుపత్రిగా పెంచుతామని తెలిపారు. గతంలో మంజూరు చేసిన మూడు ఎత్తిపోతల పథకాలను మరలా మరమ్మతులు చేసి రైతులకు అందుబాటులోకి తీసుకువస్తామన్నారు. మరో ముఖ్య అతిథి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధి చేసే బాధ్యత స్థానిక శాసనసభ్యులతో పాటు నాపై కూడా ఉందన్నారు. గత మూడు పర్యాయాలు పాతపట్నం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం తీవ్రంగా కలిచివేసిందని, అయితే ఈసారి చరిత్ర తిరగరాసి వడ్డీతో సహా మెజార్టీ ఇచ్చి ఇక్కడ ప్రజలు గెలిపించడం సంతోషంగా ఉందన్నారు. పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు మాట్లాడుతూ పాతపట్నం నియోజకవర్గం ఉపాధి లేక వలసలు, పేదరికం వలన అభివృద్ధి వెనుకబాటులో ఉన్నామన్నారు. కేంద్ర రాష్ట్ర మంత్రులు నియోజకవర్గానిపై దృష్టి సారించి అభివృద్ధికి సహకరించాలని కోరారు. అలాగే సామాన్య రైతు కుటుంబానికి నాకు టికెట్ ఇచ్చిన పార్టీకి అఖండ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు జీవితాంతం రుణపడి ఉంటానని, పాతపట్నం నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమానికి అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.